Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. నిజం గెలవాలి పేరుతో నారా భువనేశ్వరి చేస్తున్నటువంటి యాత్రలు రాజకీయంగా కొత్త చర్చకి నాంది పలుకుతున్నాయి. అలానే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నారా భువనేశ్వరి కూడా రాజకీయ అరంగేట్రం చేయబోతుందనేటువంటి ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. ప్రస్తుతం ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఆమె పర్యటించారు. అలానే రాబోయేటువంటి రోజుల్లో రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో చంద్రబాబు నాయుడు అరెస్టు తర్వాత మరణించినటువంటి కొందరికి జీవితాలకు సంబంధించి ఓదార్పు చేయడం, వాళ్ళకి జీవితంలో ఆదుకునేటువంటి ఒక ఉపాధి మార్గాన్ని కల్పించేటువంటి ప్రక్రియలో భాగంగా ఆమె అందరితో కూడా భేటీ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం భువనేశ్వరి రాజకీయ ప్రవేశం అనేటువంటి అంశమే. ప్రధానంగా ఉమ్మడి విశాఖ జిల్లాలో ఒక నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి నారా భువనేశ్వరిని బరిలో దింపాలి అనేటువంటి చర్చ ఊపందుకున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో కూడా ఇటువంటి చర్చలు వచ్చినప్పుడు కూడా రాజకీయంగా ఎప్పుడు కూడా ఆమె బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. అయితే చంద్రబాబు నాయుడు అరెస్టు తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఆమె ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ప్రజల నుంచి వచ్చినటువంటి రియాక్షన్స్ చూసిన తర్వాత రాజకీయంగా ఆమె రంగప్రవేశం చేస్తే బాగుంటుందనేటువంటి మాట పార్టీలోనే బలం అందుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఉమ్మడి విశాఖ జిల్లాలో గెలుపొందినటువంటి, గతంలో గెలుపొందినటువంటి నియోజకవర్గాల్లో ఒక బలమైనటువంటి స్థానం నుంచి నారా భువనేశ్వరిని బరిలోకి దింపాలి అనేటువంటి విజ్ఞప్తులు రోజు రోజుకి పెరుగుతున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి కొన్ని వార్తలను చూస్తే ఆమెకు ఒక నియోజకవర్గాన్ని కేటాయించేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అసలు వాస్తవానికి ఉమ్మడి విశాఖ జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి పట్టు ఎలాంటిది, నిజంగానే భువనేశ్వరి బరిలోకి దిగుతారా, దిగితే విశాఖ జిల్లానే ఎంచుకోవాల్సినటువంటి అవసరం ఏంటనేటువంటి అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. విశాఖ జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల పరంగా చూస్తే గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇక్కడ భీమిలి నుంచి మొదలుపెట్టి చూస్తే భీమిలి, విశాఖపట్నం తూర్పు, విశాఖపట్నం దక్షిణం, విశాఖపట్నం నార్త్, అలానే విశాఖపట్నం వెస్ట్, గాజువాక, చోడవరం, మాడుగుల, అరకు వ్యాలీ, పాడేరు, అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం ఇవన్నీ కూడా విశాఖ జిల్లా పరిధిలో, ఉమ్మడి విశాఖ జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గాలు. ఇలాంటి నియోజకవర్గాల్లో నూట యాభై ఒక్క సీట్ల ప్రభంజనం నడిచిన సందర్భంలో కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడ బలమైనటువంటి ముద్ర వేసింది. విశాఖ నగరంలో ముఖ్యంగా నాలుగు నియోజకవర్గాలను గెలుచుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ నుంచి చూస్తే విశాఖ తూర్పు, దక్షిణం, ఉత్తరం, పశ్చిమం మొత్తం నాలుగు దిక్కుల్లో కూడా తెలుగుదేశం పార్టీ గెలుపు బావుట ఎగరేసినటువంటి పరిస్థితి ఉంది. వాసుపల్లి గణేష్ కుమార్ సౌత్ నుంచి గెలుపొంది ఆ తర్వాత ఆయన ఇండిపెండెంట్ అని డిక్లేర్ చేసుకున్నారు. వైసీపీకి సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. టీడీపీ నుంచి బయటకు వచ్చారు. కానీ గెలిచింది మాత్రం టీడీపీ గుర్తు మీదే. కాబట్టి ఈ నాలుగు నియోజకవర్గాల్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ విశాఖ సౌత్ నుంచి కానీ నార్త్ నుంచి కానీ పోటీ చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి అంశం పైన విస్తృతంగా చర్చ జరుగుతుంది. అలానే నారా భువనేశ్వరికి పెద్దగా ఆసక్తి లేదని చెప్పినప్పటికీ కూడా ఆమెకు ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందనను చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీలో కొందరు నేతలు ఆమెను బరిలో దింపితే బాగుంటుంది అనేటువంటి వాదనను తీసుకొస్తున్నారు. మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్రకి సంబంధించినటువంటి అభివృద్ధి తదితర అంశాల విషయంలో ఇక్కడ జరుగుతున్నటువంటి రాజకీయాలకు భిన్నంగా ఉత్తరాంధ్ర అభివృద్ధి పైన వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి ప్రకటనలు, రాజధాని తరలింపు వంటి అంశాల ప్రభావాన్ని కొంతవరకు న్యూట్రలైజ్ చేయాలంటే భువనేశ్వర్ అక్కడి నుంచి బరిలోకి దిగితే బాగుంటుంది అనేటువంటి వాదనని స్థానిక తెలుగుదేశం నేతలు కూడా బలంగా చెబుతున్నట్టుగా తెలుస్తుంది. నిజంగానే భువనేశ్వరిని ప్రజా జీవితంలోకి ఆహ్వానిస్తూ ఇప్పుడు ఈ దశలో ఆమె రాజకీయ అరంగేట్రం చేయడానికి అవకాశాలు ఉన్నాయా అంటే పార్టీ పరంగా చూస్తే ప్రస్తుతానికి దానిపైన ఏ స్టాండు వెలువరించకపోయినప్పటికీ నియోజకవర్గాల వారీగా చూసినప్పుడు విశాఖ జిల్లాలో ఒక బలమైనటువంటి నేతను నిలపాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తోంది అనేటువంటి వాదన రోజు రోజుకి బలపడుతుంది. రాయలసీమ నుంచి chandrababu నాయుడు రిప్రజెంట్ చేస్తే, అలానే దక్షిణ కోస్తా నుంచి మంగళగిరి నియోజకవర్గం నుంచి నారా లోకేష్ రిప్రజెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఉత్తరాంధ్రలో నారా భువనేశ్వరిని బరిలో దింపడం వల్ల ప్రయోజనం ఎక్కువగా ఉంటుంది అనేటువంటి వాదన కూడా రోజు రోజుకి కా పార్టీలో ఉన్నటువంటి నేతలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ నియోజకవర్గాల సమీక్షల ఆధారంగా ఒక నిర్ణయం chandrababu నాయుడు తీసుకుంటారా లేదా భువనేశ్వరి రాజకీయంగా రంగప్రవేశం చేయడానికి పాజిటివ్గా ఉంటారా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆమె ఆసక్తితో ఎలా ఉన్నప్పటికీ కూడా ముందు నియోజకవర్గాల విషయంలో కానీ ఆమె పోటీకి దిగడంలో విషయం విషయంలో కానీ విస్తృతమైన ప్రచారం జరగడం మాత్రం ఆసక్తికరంగా కనిపిస్తుంది.